హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని నేను ఎప్పుడూ కోరుకుంటానండి. వీడియో నచ్చినట్టయితే వెంటనే ఒక లైక్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూసేలా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేశారంటే నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్గా వస్తాయి. కంప్లీట్గా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. వీడియో చాలా చాలా బాగుంటుంది. నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి. ఈ టెంపుల్ అన్నది భువనేశ్వర్ దగ్గర లింగరాజ స్వామి టెంపుల్ అంటారండి. నాకు ఇది ఎలా వచ్చిందంటే డాడీ వాళ్ళు కాశీ వెళ్ళారనమాట. మధ్యలో హాల్టింగ్ భువనేశ్వర్లో దిగారు. అక్కడ నుంచి వాళ్ళు గయా వెళ్తారనమాట. సో డాడీ ఏంటంటే అక్కడ కొన్ని క్యాప్చర్ చేశారండి. అవన్నీ మీతో షేర్ చేసుకుందాం అనేసి డాడీ నాకు పంపించారనమాట. నేను వెళ్ళకపోయినా సరే చక్కగా డాడీ వాళ్ళు వెళ్ళడం వల్ల ఇవన్నీ క్యాప్చర్ చేయడం నాకు చాలా హ్యాపీనెస్ని ఇచ్చిందండి. ఎందుకంటే నేనే వెళ్ళి దర్శనం చేసుకున్న సాటిస్ఫాక్షన్ అయితే నాకు వచ్చిందండి. మమ్మీ వాళ్ళు వెళ్ళారనమాట. అంటే మేము వెళ్దాం అనుకున్నాం కానీ ఇప్పుడు ఎగ్జామ్స్ టైం కదా, సో అవ్వలేదు. తండ్రి అనుగ్రహం ఎప్పుడు కలుగుతుందో మా మీద, మేము ఆ తండ్రి దర్శనం చేసుకోవడానికి మేము కూడా వెళ్ళాలి ఎప్పుడో. మమ్మీ వాళ్ళు అయితే ప్రశాంతంగా ఆ దేవుడిని దర్శనం, ఆ స్వామి దర్శనం చేసుకుని ప్రశాంతంగా హ్యాపీనెస్ని పొంది వాళ్ళు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిన్నే వెళ్ళారండి వాళ్ళు. ఇవాళ మార్నింగ్ అయితే కొంచెం టైం ఉంది కదా అని ఆ లింగరాజ స్వామి టెంపుల్కి వెళ్ళారండి. ఈ టెంపుల్ గురించి డాడీ అయితే కొన్ని విషయాలు చెప్పారనమాట. ఈ గుడి అయితే బ్రిటిష్ వాళ్ళు ఎన్నిసార్లు పగలగొట్టాలని ప్రయత్నించినా కానీ పగలగొట్టలేకపోయారటండి. అంత చాలా పవర్ఫుల్ టెంపుల్ అటండి. తర్వాత ఏంటంటే ఈ గుడి అప్పట్లోనే అత్యాధునికమైన పరికరాలతో ఉపయోగించి ఈ గుడిని నిర్మించారటండి. చాలా పవిత్రమైన ప్లేస్ అండి ఇది మాత్రం నిజంగాను. డాడీ అక్కడ కొంచెం కనుక్కున్నారనమాట, అదే నాకు చెప్పారు. చాలా మంచి దేవాలయం అండి. ఖచ్చితంగా ఎవరైనా వెళ్తే మాత్రం తప్పకుండా దర్శించుకోవాల్సిన దేవాలయం అండి ఇది. చాలా అద్భుతంగా ఉంది. లోపలైతే అనేకమైన టెంపుల్ అంటే బోల్డు దేవాలయాలు లోపలైతే ఇంకా ఉన్నాయంట. లోపలికి మొబైల్ అయితే అలౌ చేయలేదు కాబట్టి బయట వరకు డాడీ అయితే క్యాప్చర్ చేశారండి. కానీ ఎంత బాగుందో తెలుసా అండి. ఈ గుడిని చూస్తుంటే నాకు ఒక ప్రశాంతత కలిగింది. వెంటనే డాడీ పంపించగానే నేను అదే అనుకున్నాను, నా ఫ్రెండ్స్ అంటే నా ఫ్యామిలీ మెంబర్స్, నా సబ్స్క్రైబర్స్తో షేర్ చేసుకుందాం అనేసి నేనైతే వెంటనే మీతో షేర్ చేసుకుంటున్నాను. అంటే మనం వెళ్ళలేకపోయినా కనీసం మనకి దర్శనం దొరికింది కదా. చూసారా, వీళ్ళు సిస్టర్స్, మా మమ్మీ వాళ్ళ సిస్టర్ అంటే అక్క చెల్లి అనమాట. చక్కగా వాళ్ళు వెళ్ళారు, అందరూ కలిసి వెళ్ళారు. ఒక 15 మెంబర్స్ దాకా వెళ్ళారండి. చాలా మంచిగా వాళ్ళందరికీ ప్రశాంతంగా దర్శనం దొరకాలని నేను కోరుకుంటున్నాను. అందరూ కలిసి వెళ్తే చాలా హ్యాపీనెస్ని వస్తుంది కదండి. అలాగే వీళ్ళందరూ కలిసి వెళ్ళారనమాట. నిన్న ఈవినింగ్ వెళ్ళి వాళ్ళకి బాయ్ చెప్పేసి అయితే వచ్చేసాను నేను.
అంటే వాళ్ళందరూ వెళ్తున్నారనమాట. అందరూ కలిసి వెళ్తున్నారు. ఇప్పుడు మేము వెళ్ళాల్సిందే కానీ మరి ఎగ్జామ్స్ అవి ఉంటాయి కదా ఈ టైంలోని. సో ఇప్పుడు ప్రస్తుతానికైతే ఆగామన్నమాట. మమ్మీ అదే అంటున్నారు పాపం, ఎన్నిసార్లు అన్నారు తెలుసా అండి, మనందరం కలిసి మళ్ళీ వెళ్దాంలే, మనందరం కలిసి మళ్ళీ వెళ్దాంలే అనేసి. తప్పకుండా వెళ్ళాలి, ఆ తండ్రి దర్శనం చేసుకోవాలి ఒకసారైనా సరే. పెద్దమ్మ వాళ్ళైతే చాలాసార్లు వెళ్ళారటండి. మమ్మీ వాళ్ళు ఇదే ఫస్ట్ టైం వెళ్ళడం. ఇది వరకు అంటే వాళ్ళకి చాలా బిజీ, డాడీ జాబ్ చేయడం, అంటే డాడీ కొంచెం రిటైర్ అయిన తర్వాత కొంచెం ఫ్రీ దొరికింది కదండి. హ్యాపీగా తండ్రి దర్శనాలు అన్ని దేవాలయాలకు వెళ్ళి చక్కగా అన్ని దర్శనాలు చేసుకొని, ఇంతవరకు కష్టాలు అంటే ప్రాబ్లమ్స్ అన్ని బాధ్యతలు వీటితో అయిపోతాయి కదండి. హ్యాపీగా రిటైర్మెంట్ లైఫ్ని అయితే ఎంజాయ్ చేయమనే నేనైతే చెప్తాను ఎప్పుడూను. చక్కగా తండ్రి దర్శనం అయితే చేసుకున్నారు. అదే అంటున్నారు, ఎంత బాగుందమ్మా అక్కడ. వాళ్ళు ట్రైన్ దిగిన తర్వాత స్టేషన్ దగ్గర నుంచి ఆటోలో వెళ్ళారట. ఆటో డ్రైవర్ చెప్పారటండి, ఈ గుడి చాలా చాలా బాగుంటుందనేసి. కానీ ఎంత మంచి సజెషన్ ఇచ్చారు చూసారా అండి. ఆ గుడికి వెళ్ళబట్టే వీళ్ళు ఎంత మంచి దర్శనాన్ని పొందారని నేను అనుకుంటున్నానండి నిజంగాను. చాలా పురాతనమైన గుడి అండి, ఎంత బాగుందో తెలుసా అండి. ఆ తర్వాత వ్లాగ్లోకి వచ్చేస్తే, దీన్ని మా ఇంటికి రోజు చేపలు తీసుకొస్తుందండి సీతమ్మ.
మరి ఏకం ఏం చెప్పాను అనుకున్నావా? ఏకము 500 చేసి దేవి అమ్మలు మీరు మీరు పనిచేసుకో.
ఎంత వచ్చిందంటే ఎంత గొడవ చేస్తుందో తెలుసా అండి.
జ్యోతమ్మ.
కానీ మంచిదే మనిషి.
ఇటు చూడు సీతమ్మ, హాయ్ చెప్పు.
కానీ ఏంటంటే వచ్చిందనుకోండి హాయ్ చెప్తుంది, ఇవి తీసుకోండి అవి తీసుకోండి అని మొత్తం తీసేసుకోమంటది అందరు. నేను తర్వాత రొయ్యలు కూడా తీసుకొచ్చింది, డైలీ తీసుకొస్తుంది. అంటే ఏంటంటే కుకింగ్ చేసే టైంకి అయితే తీసుకుంటారు, ఆల్రెడీ కుక్ చేసేస్తే తీసుకోరు కదా. మేమైతే ప్రాన్స్ తీసుకున్నాను నేను ఇవాళ, అందరూ తీసుకున్నారండి. తర్వాత హస్బెండ్ ఏమో ఫిష్ తీసుకొచ్చారు, అదేమో ఎయిర్ ఫ్రైయర్లో ఫ్రై చేస్తున్నాను. కానీ ఇది ఎంత బాగా యూజ్ అవుతుందో తెలుసా అండి ఎయిర్ ఫ్రైయర్ అనేది మాత్రం. మనం యాక్చువల్గా ఫిష్ ఫ్రై చేసుకుంటే ఎంత ఆయిల్ వేయాలి కదండి, కానీ ఒక్క చుక్క నూనె, ఏదో అడ్వర్టైజ్మెంట్లో చెప్తారు కదండి, ఒక్క చుక్కతో వంట అంతా అయిపోయిందని, అలాగే ఒక్క చుక్క ఆయిల్ తోటి మొత్తం ఫిష్ ఫ్రై అంతా అయిపోయిందండి. చాలా బాగుంది, టేస్ట్ మాత్రం ఏమాత్రం తగ్గలేదండి. అంటే మనం ఆయిల్ తక్కువ వేసుకున్నాం కదా టేస్ట్ బాగోదేమో అని అనుకుంటారేమో కానీ అస్సలు అలా ఏం లేదు, చాలా చాలా బాగా వచ్చింది. ఫస్ట్ 3 పెట్టాను, మళ్ళీ ఇబ్బంది అవుతుందేమో ఫ్రై అవ్వడానికి అనేసి తీసేసాను. మళ్ళీ తర్వాత పెడతాంలే అన్నట్టుగా ఒక 200 డిగ్రీస్లో పెట్టేశాను. 200 డిగ్రీస్ పెట్టేసి ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ పెట్టానండి. అంటే కబాబ్స్లో పెట్టాను. చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. 5 to 10 మినిట్స్లో అయితే మనకు ఫిష్ ఫ్రై అయిపోద్ది. అదే మనం ప్యాన్ మీద పెట్టుకుంటే చాలా ఆయిల్ వేయాలి, అలా అటు ఇటు ఫ్లిప్ చేసుకోవాలి. అంటే ఇది కూడా ఫ్లిప్ చేయాలండి, మధ్యలో తీసి నేను ఫ్లిప్ చేస్తాను. కానీ నాకు కంపారిటివ్లీ స్టవ్ మీద కన్నా ఇలా ఎయిర్ ఫ్రైయర్‌లో అయితే నాకు చాలా హెల్ప్‌ఫుల్‌గా ఉందండి. ఈజీగా అయిపోతుంది. ఆయిల్ తక్కువ తీసుకుంటుంది. అంటే మనం ఆయిల్ ఎక్కువ తినకపోవడమే మంచిది కదా! సో, అలా ఎవరికైతే ఆయిల్ ఎక్కువ తినకూడదు అన్న వాళ్ళు ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా తీసుకోవాలండి. ఎయిర్ ఫ్రైయర్ మాత్రం చాలా బాగుంటాయి. ఇంకా హై వర్షన్ కూడా ఉన్నాయి మంచి మంచివి. అవి కూడా తీసుకోవచ్చు. ప్రజెంట్ అయితే మేము ఏదో తీసుకున్నాం అంటే ఎలా ఉంటుందో ఏంటో అన్నట్టుగా తీసుకున్నాం. కానీ చాలా చాలా బాగుందండి. భలేగా అయిపోతుంది తెలుసా అండి. నేను ఏం చేశానంటే ఒక 5 మినిట్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఓపెన్ చేశానండి. ఓపెన్ చేసి దాన్ని మళ్ళీ ఫ్లిప్ చేశాను. ఎందుకంటే 2 సైడ్స్ మంచిగా కాలాలి కదా, అందుకనేసి మళ్ళీ తీసాను అనమాట. సూపర్‌గా అయిపోయింది. 10 మినిట్స్‌లో అయిపోయిందండి ఫిష్ ఫ్రై అయితే మాత్రం. ఇంకో పక్క ఏంటంటే సాంబార్ చేస్తున్నాను. సో, పప్పు అయితే పెట్టేస్తున్నాను, కుక్కర్‌లో పెట్టేసి పప్పు ఉడికించేస్తున్నాను. ఇంకో ఒక పక్కేమో ఫిష్ ఫ్రై అవుతుంది. తర్వాత అంటే ప్రాన్స్ అంటే గ్రేవీ కర్రీ చేసేస్తున్నానండి. ముందు ప్రాన్స్ ఏంటంటే అంతా క్లీన్ చేశానండి శుభ్రంగాను. మంచిగా క్లీన్ చేసి అదేంటంటే వాటర్ ఉంటుంది కదండి, ఆ వాటర్ అంతా పోయే వరకు మంచిగా ఉప్పు పసుపు వేసి దగ్గరగా అయిపోయేంత వరకు నేను చేస్తానండి. ఒక్కొక్కసారి నార్మల్‌గా చేసేస్తాను, అంటే టైం బట్టి అనమాట. కానీ ఇవాళ ఎంత మెస్సీగా ఉంది తెలుసండి నా కిచెన్ అయితే. మార్నింగ్ నుంచి సీతమ్మ వచ్చిందంటే ఏ పని అవ్వదండి, తనతోటే అయిపోతుందనమాట. మేము అక్కడ వెళ్ళి మాట్లాడుకుంటే తనతో వచ్చి మాట్లాడమంటది. అలాంటి సీతమ్మ తను. అంటే కొంచెం సరదాగా ఉంటుంది. కానీ ఎప్పుడైనా ఫిషెస్ వచ్చిన తర్వాత తీసుకోలేదనుకోండి కొంచెం కోప్పడిపోతుంది కూడాను. ఆ తర్వాత ఏంటంటే అలా తన వల్ల ఇవాళ టైం అంతా వేస్ట్ అయిపోయింది. సో గబగబా చేసేస్తున్నాను, అప్పటికే టైం అయిపోతుంది, ఫాస్ట్గా చేసేద్దాం అన్నట్టుగా చేసేస్తున్నాను. ఒక పక్కేమో ప్రాన్స్ అయితే ఫ్రై అవుతున్నాయి, ఇంకో పక్క అయితే పప్పు ఉడికిపోయిందండి. సాంబార్కి అయితే ఆనపకాయ, ములంకాడ, టమాటా ఇవన్నీ వేసి దగ్గరగా ఉడికించాం అనుకోండి. తర్వాత తాలింపు వేసుకోవడం రెగ్యులర్గా చేసింది కదా అనేసి నేను చూపించలేదు. మంచిగా మరగాలి సాంబార్ అనేది. మంచిగా మరిగితే మంచి మనకు అరోమా వస్తుంది చూసారా, అప్పుడు మనం తాలింపు వేసుకోవాలండి. ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఉప్పు, కారం, పసుపు, చింతపండు రసం అన్నీ వేస్తాను అనుకోండి. మంచిగా దగ్గరగా, అంటే దగ్గరగా కాదు, కొంచెం బాగా బాయిల్ అవ్వాలన్నమాట. మంచిగా బాయిల్ అయితే సాంబార్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ మ్యాక్సిమం వీక్లీ ఒక 5 టైమ్స్ పప్పు కంపల్సరీగా చేస్తానండి. అంటే పప్పు మంచిది కదా, ప్రోటీన్ కదా, సో అందువల్ల. ఇప్పుడు ఏంటంటే ప్రాన్ కర్రీ కోసం మసాలా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. కొంచెం క్వాంటిటీ చేస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ స్టోర్ చేసి పడేసుకోవడం ఎందుకు అన్నట్టుగా ఎప్పటికప్పుడు చేసుకుంటే బెటర్ కదా. అప్పటికే కొంచెం ఉండిపోయిందండి. అంటే ఒక కేజీ తీసుకుంటే హాఫ్ కేజీ అయిపోతాయండి అవన్నీ ఒలిచేసిన తర్వాత. ఇప్పుడు నేను కేజీ తీసుకుంటే హాఫ్ కేజీ అయ్యాయి అనమాట. వాటి కోసం కొంచెం మసాలా అయితే ప్రిపేర్ చేస్తున్నాను సింపుల్గా. ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, తర్వాత హోల్ గరం మసాలా అంతా కలిపి పేస్ట్ చేసేస్తానండి. ఆ పేస్ట్ అనేది వేయించుకొని ఆ తర్వాత రొయ్యలు వేసి ఉప్పు, కారం, పసుపు వేసుకుంటే ఈజీగా అయిపోద్దండి కర్రీ అనేది. చాలా బాగుంటుంది. మీకు గ్రేవీలా కావాలంటే కొంచెం వాటర్ క్వాంటిటీ అనేది ఎక్కువ వేసుకొని దగ్గరగా చేసుకుంటే బాగుంటుంది. ఫ్రై అనుకోండి ఇంకా దగ్గరగా చేసేస్తే ఫ్రై అయిపోతుంది. చాలా టేస్టీగా వచ్చిందండి. కానీ బాగున్నాయండి ప్రాన్స్ అయితే మాత్రం. నేను అనుకున్నాను ఎలా ఉంటే చాలాసేపు ఉంచేసానండి. ఎందుకంటే మార్నింగ్ తీసుకొని ఒక 1.5 అవర్ 2 అవర్స్ అలా పక్కన ఉంచాను ఉప్పు పసుపు వేసి. అదే అనుకున్నాను పాడైపోయే ఏంటో అనేసి ఫ్రిడ్జ్లో పెట్టలే, బయట పెట్టాను. పాడైపోయేమో అనుకున్నాను కానీ లేదు, బాగానే ఉన్నాయి. మంచిగా క్లీన్ చేసేసుకుంటే మంచి మసాలా పెట్టి కుక్ చేస్తే చిన్న చిన్న బటన్స్లా ఉన్నాయండి ప్రాన్స్ అయితే మాత్రం. తింటుంటే టేస్ట్ మాత్రం చాలా చాలా బాగున్నాయి. అందరం తీసుకున్నాం, అపార్ట్మెంట్లో అందరం తీసుకున్నాం అనమాట. సో చక్కగా ఇవాళైతే ఫిష్ ఫ్రై అయిపోయింది, ప్రాన్స్ గ్రేవీ కర్రీ చేశాను, సో సాంబార్ చేశానండి. తర్వాత ఏంటంటే ఈ మసాలా అనేది ప్రిపేర్ చేసేస్తున్నాను. ఫాస్ట్గా చేసేస్తున్నాను. ఓ పక్క చెల్లితో ఫోన్ మాట్లాడుతూ మమ్మీతోటి చెల్లితోటి వీడియో కాల్ మాట్లాడాను అనమాట. అంటే వాళ్ళు వెళ్తున్నారు కదండి, అప్పుడే ట్రైన్ ఎక్కారనమాట మమ్మీ వాళ్ళు. కొంత జర్నీ అయిన తర్వాత వీడియో కాల్ చేశాను. మధ్యలో డిస్టర్బ్ చేయకూడదు కదన్నట్టుగా వాళ్ళు ఎక్కేసిన తర్వాత కొంతసేపు పోయిన తర్వాత చేశాను. అదే వాళ్ళు చాలా హ్యాపీగా అదే అంటున్నారు, పిన్ని మమ్మీ అందరం కలిసి వెళ్తే చాలా హ్యాపీగా సంతోషంగా ఉంది. అంటే వాళ్ళందరూ కలిసి మాట్లాడుకుంటారు కదండి, ఎప్పుడూ కలిసి టైం స్పెండ్ చేయరు కదా. ఇలా అనుకోండి ఎక్కువ టైం స్పెండ్ చేయడం అవుతుంది కదా. చక్కగా దైవ దర్శనం అందరం కలిసి హ్యాపీగా వెళ్తున్నారు కదా, నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకనుకున్నారు, ఎప్పుడు అలా ఇంట్లోనే ఉంటారు కదండి, ఇలా దేవుణ్ణి దర్శించుకోవడం, ఇలా నలుగురితో కలిసి వెళ్ళడం అనేది వాళ్ళకి ఏవైనా ప్రాబ్లమ్స్ ఉన్నా అవి మర్చిపోతారనమాట. ఇలాంటి దైవ దర్శనాలు అవి చేసుకుంటే, నలుగురితో కలిసి ఉంటే. ఇప్పుడు మనమైనా సరే అలా సింగిల్గా ఉన్నాం అనుకోండి, మన మైండ్లో ఏవో ఆలోచనలు వస్తాయి. అందుకే అంటారు కదండి, empty mind is devil's workshop అనేసి. అలా మనం ఏదో ఆలోచించుకొని ఉంటాం. అదే నలుగురితో ఉన్నాం అనుకోండి, టైము తెలీదు, మనకు వచ్చే ఆలోచనలు కూడా పక్కకు వెళ్ళిపోతాయి అన్నమాట. సో నేను అదే ప్రిఫర్ చేస్తాను, మమ్మీ వాళ్ళకి కూడా అదే చెప్తాను. ఇన్నాళ్ళు బాధ్యతలు ఇవన్నీ పడ్డారు కదమ్మా, ఇప్పుడు హ్యాపీగా మీరు ఈ రిటైర్మెంట్, డాడీ రిటైర్మెంట్ లైఫ్ని హ్యాపీగా ఎంజాయ్ చేయండి అని నేను చెప్తాను. ఎప్పుడూ ఉన్న సమస్యలే అవన్నీ పక్కన పెట్టేసేయండి, హ్యాపీగా అన్ని దర్శనాలు చేసుకోండి అని అంటాను నేను. ఎప్పుడు మమ్మీ ఏంటంటే మా అందరితో కలిసి వెళ్దాం అని అంటారు. అందరం కలిసి వెళ్తే బాగుంటుంది, అందరం కలిసి వెళ్తే బాగుంటుందని. కానీ అందరం కలిసి అప్పుడప్పుడు అవుతుంది కానీ రెగ్యులర్గా అవ్వదు కదండి. వీళ్ళకి జాబ్స్, తర్వాత స్కూల్స్, కాలేజెస్ ఇవన్నీ ఉంటాయి కదా. మరి వీళ్ళుంటేనే అందరం కలిసి వెళ్ళడం అవుతుంది. సో అప్పుడప్పుడైతే మమ్మీ వాళ్ళతో మేము కలిసి వెళ్తాం. ఇప్పుడు వాళ్ళందరితో వెళ్ళమని చెప్పాను అనమాట.
ఎలాగ చెప్పు, ఎలాగంటది?
ఈ పొట్టి చూడండి క్రాబ్ కోసం ఎలా చెప్తుందో. ఇది చెప్పాను కదా ఇది నా ఫ్రెండ్ అని, భలే యాక్టివ్ తెలుసా అండి వెళ్ళేటప్పుడు. ఇక్కడితోనైతే నా వీడియోని ఎండ్ చేస్తున్నాను.
స్క్రాప్ కాదు, క్రాబ్.
మరో మంచి బ్లాగ్తో మేము ముందుంటాను. అంతవరకు bye friends, thank you for watching.
చెప్పు. crab.